హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, నేనైతే చికెన్ గోంగూర చేశానండి. చాలా బాగా కుదిరింది. చికెన్ గోంగూర అయితే రైస్లోకి బాగుంటుంది, బిర్యానీలోకి కూడా బాగుంటుందండి, పుల్కాల్లో కూడా బాగుంటుంది. దేనిలోకైనా సూపర్గా సెట్ అవుతుంది. చక్కగా పుల్ల పుల్లగా, ఘాటుగా, కారం కారంగా చాలా బాగుంటుందండి. ఇక్కడైతే ఫస్ట్ నేను గోంగూర ఉడకబెట్టుకుంటున్నాను. పెద్ద కట్ట అయితే గోంగూర తీసుకున్నానండి. ఎందుకంటే 1 కేజీ చికెన్ ఉంటుంది. కేజీ చికెన్కి ఒక కట్ట తీసుకున్నాను. గోంగూర శుభ్రంగా కాళ్ళు లేకుండా తీసుకొని కడిగేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ గోంగూర అయితే ఉడకబెట్టుకుంటున్నాను. మామూలుగా వేస్తే సరిపోతుంది, అందులో వాటర్ ఉంటుంది కాబట్టి అది మెత్తగా మగ్గిపోతుంది. మెత్తగా మగ్గిపోయిన తర్వాత వేడి మీద ఉన్నప్పుడే దాన్ని ఇలా రుబ్బేసుకున్నా మెత్తగా అయిపోతుంది. లేకపోతే ఆకులాకులు ఉండకూడదు అనుకుంటే కనుక మిక్సీలో వేసుకుంటే ఇంకా గ్రేవీ లాగా కూడా బాగుంటుందండి. అది కూడా ఆటోమేటిక్గా వాటర్ వచ్చేసి దాని అంతటా అదే గోంగూర అయితే ఉడికిపోతుంది. ఒక 5 నిమిషాలు అలాగా మూత పెట్టేసి పక్కన పెడితేనండి గోంగూర అంతా కూడా వాటర్ వచ్చేసి మెత్తగా అయితే ఉడికిపోతుంది. అస్సలు గోంగూర చికెన్లో వేసుకున్న, మటన్లో వేసుకున్న ఎంతో చాలా టేస్టీగా ఉంటుంది కదండి. అస్సలు గోంగూర అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా. గోంగూర ఎలా వండుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే మనం ఇక గోంగూరను దింపేసుకొని కర్రీ కోసం అయితే ప్యాన్ పెట్టుకుందామండి. ఇదైతే కొత్తది తీసుకున్నానండి నేను, ఓన్లీ కర్రీస్ కోసమే తీసుకున్నాను. బాగా మందంగా ఉంది, బాగుంది. ఎందుకంటే ఇదివరకు స్టీల్ దాంట్లో ఉండేదాన్నేమో, అది పలచగా ఉండి త్వర త్వరగా మాడిపోతున్నాయి. అందుకోసం ఇది మందంగా ఉందని తీసుకున్నాను. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకున్న తర్వాత ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులో అయితే ప్రతిదీ నేను కప్పుతో కొలత తీసుకున్నానండి. కప్పుడు ఆనియన్స్, కప్పు నిండా ఉడకబెట్టుకున్న గోంగూర, కప్పుడు టమాటా ముక్కలు అన్నీ కప్పు కప్పు అలా లెక్కగా తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో అయితే ఆయిల్ వేడెక్కిపోయిన తర్వాత కొన్ని స్పైసెస్ అయితే వేస్తున్నానండి. లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు, కొంచెం స్పైసెస్ అయితే వేసి ఫస్ట్ ఫ్రై చేసుకుంటున్నాను. అవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం యాలకులు కూడా వేసుకుంటున్నాను. వేసుకున్నది మొత్తం అన్నీ వేసేసి చక్కగా బాగా ఫ్రై అయితే చేసుకోవాలండి. ఫ్రై చేసేసిన తర్వాత ఇందులో అయితే ఒక 5-6 పచ్చిమిరపకాయ ముక్కలను వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కప్పు నిండా ఆనియన్స్ బాగా చిన్నగా కోసుకొని ఆ కప్పు నిండా ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. అవి కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కామనే కదండి. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ అంతా కామనే కదా. తర్వాత ఉల్లిపాయల పైన ఉల్లిపాయలలో కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత కూడా మూత పెట్టుకొని బాగా మగ్గించేసుకుంటే అవి చక్కగా ఫ్రై అయిపోతాయండి. అదే ఫ్రై అంటే జస్ట్ మగ్గాలంతే. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. కొంచెమేం కాదు, ఒక టీ స్పూన్ ఫుల్గా పెద్దది వేసుకున్నాను నేను. ఎందుకంటే కొంచెం కూర ఎక్కువ ఉంది కదా, దానికోసం ఎక్కువే వేసుకున్నాను. కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంటే నేను ఇక్కడ ఫారెన్ తీసుకున్నాను, ఏంటి మాంసం కూర, మాంసం అందుకనేసి అది ఆల్రెడీ నేను పక్కన ఉడకబెట్టేసుకున్నానండి. దానికోసం కొంచెం అందులో కూడా వేసాను అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు, కొంచెం కసూరి మేతి కూడా వేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకుంటున్నాను. దీనిలో వండితే భలే ఉందండి అసలు. మీడియంలో పెట్టినా హైలో పెట్టినా కూడా చక్కగా ఏమీ మాడట్లేదు, చక్కగా ఉడుకుతుంది. ఇదిగోండి ఇక్కడైతే కుక్కర్లో ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నానండి నేను. ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకున్నాను. కొద్దిగానే వేసాను వాటర్, అయినా కూడా వాటర్ చాలా ఎక్కువ వచ్చింది. నేను ఏం చేస్తున్నానంటే ఇప్పుడు ఆ వాటర్తో సహా కూరలో వేసేసుకుంటున్నానండి. నేను ఏం చేశానంటే టమాటా ముక్కలు వేయటం మర్చిపోయాను. సో ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకొని వాటిని కొంచెం బాగా మగ్గబెట్టుకున్న తర్వాత చికెన్ అయితే అందులో వేసుకుందాం. ఇక్కడైతే టమాటాలు పైన మూత ఒకసారి పెట్టుకున్నాను, మగ్గిపోయాయి. ఇప్పుడు తీసి ఒకసారి కలిపేసుకుంటున్నాను. నేనైతే చికెన్ ఉడకబెట్టుకునేటప్పుడే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఉప్పు, పసుపు వేసి ఉడకబెట్టేసుకున్నానండి. కారం అయితే అందులో వేయలేదు. ఇప్పుడు మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో వాటర్తో సహా చికెన్ ఇందులో వేసేస్తున్నాను. నేను చికెన్లో ఉన్న అవి ఉంటాయి కదా గుడ్లు, అవన్నీ తీసేసానండి. కాజాలు అవన్నీ తీసి పక్కన పెట్టేసి ఓన్లీ చికెన్ మాత్రమే ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టేసుకొని ఇప్పుడు కూరలో వేసేసుకున్నాను వాటర్తో సహా. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కారం కూడా వేసి బాగా కలుపుకుంటే దానికి చికెన్కి కొంచెం కారం అవి కూడా పడుతుంది కదా, అందుకే వాటర్తో పాటు వేసుకొని కారం అయితే వేసుకుంటున్నానండి. 2 టీ స్పూన్లు కారం అయితే వేసాను, సరిపోద్ది. ఎందుకంటే గోంగూర పుల్ల గోంగూర కదా, కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి, లేకపోతే అంత బాగోదు కదా. పులపకు తగ్గ కారం ఉండాలి, అందుకని కారం వేసుకున్నాను. కారం వేసిన తర్వాత బాగా మగ్గిపోతుంది కదా, ఒకసారి కలిపేసుకొని కొద్దిగా వాటర్ అయితే <clears throat> ఇప్పుడైతే వేసుకోలేదండి వాటరు. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి కూడా వేసుకొని కొంచెం ఉప్పు నాకు తక్కువ అనిపించి సాల్ట్ వేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని కలిపేసుకొని ఇప్పుడు ఒకసారి ఒక 10 నిమిషాలు అలా మగ్గితే చికెన్కి కారం అది పట్టి బాగుంటుంది కదా అనేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన వదిలేసాను.
అదే బాయిలర్ కూరకైతే ఇంత ప్రాసెస్ ఏమీ ఉండదండి. చక్కగా ఆనియన్ ఫ్రై అయిపోయినప్పుడే చికెన్ కూడా వేసేస్తే ఆల్రెడీ దాంట్లో వాటర్ ఊరుతుంది కాబట్టి చక్కగా త్వరగా ఉడికిపోతుంది. కానీ ఫారెన్ కూడా అలా కాదండి, చాలా ఎక్కువ టైమే పడుతుంది ఉడకడానికి. అందుకని నేను కుక్కర్లో పెట్టుకున్నాను. కుక్కర్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే చక్కగా ముక్క మెత్తగా ఉడుకుతుంది కదా. అదే బాయిలర్ అనుకుని కుక్కర్లో పెడితే బాగా మెత్తగైపోద్ది కాబట్టి దానికి అవసరం ఉండదు. ఇక్కడైతే బాగా చికెను కారం అది ఉప్పు కారం అన్నీ బాగా పట్టిందండి. ఇప్పుడైతే లాస్ట్ ఫైనల్ నేను ఇంకా గోంగూర వేసేస్తున్నాను. గోంగూరను ఏం చేశానంటే చల్లారి పెట్టుకుని మిక్సీలో అయితే తిప్పేసానండి ఒకసారి. అంటే ఆకులు ఆకులు లేకుండా చక్కగా పేస్ట్ లాగా కూడా ఉంటుంది, కొంచెం గ్రేవీ లాగా కూడా బాగుంటుంది కదా అనేసి మిక్సీలో వేసుకొని తిప్పేసి లాస్ట్ అండ్ ఫైనల్ గోంగూర వేసి ఒకసారి కలిపేసి కొంచెం సాల్ట్ తక్కువ అనిపించి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కూడా కలిపేసుకుని ఇంకా కొద్దిగా బాగా థిక్నెస్ అనిపించి నాకు కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే కూర ఉడికిపోయింది, చికెన్ అంతా ఉడికిపోయింది కదా, గోంగూర ఉడికిపోయింది, అన్నీ అయిపోయినాయి. కొద్దిగా థిక్నెస్ బాగా దగ్గరగా ఉందనిపించి కొద్దిగా లైట్గా వాటర్ వేసుకుని ఒక 5 నిమిషాలు ఆయిల్ కొద్దిగా కనిపించే వరకు ఉంచి ఇక కర్రీ అయితే ఇంకా నేను ఆఫ్ చేసేసుకున్నానండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసాను, వేయకపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఫస్ట్లో మనం స్పైసెస్ వేసాం కదా. ఇప్పుడు చికెన్ గోంగూర మనం ఎక్కువ మసాలాలు తగిలించినా కూడా ఆ టేస్ట్ అనేది తెలీదు, కొంచెం పుల్ల పుల్లగా అలా ఉంటేనే బాగుంటుంది కదా. ఇక్కడైతే కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇదైతే మా ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చింది, చక్కగా మంచిగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.